మద్దతు ధర రైతుకి ఈ కష్టకాలంలో తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యాన్ని ప్రభుత్వం, తేమ శాతంతో నిమిత్తం లేకుండా ప్రభుత్వమే ధాన్యాన్ని వర్ధిల్లాలి. రైతు సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి. రైతు సోదరుల ఐక్యత. తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యాన్ని వెంటనే, తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యాన్ని వెంటనే, తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యాన్ని వెంటనే ఇవ్వాలి. రైతుకు మద్దతు ధర ఇవ్వాలి. రైతుకు మద్దతు ధర.
రైతులు కూడా ఈ రోజున కోతలు మొత్తం కూడా అనేక కష్ట నష్టాలతోనూ, గతంలో కురిసినటువంటి తుఫాను వల్ల కూడా పంటలు బాగా దెబ్బతిని దిగుబడిగా తగ్గిపోయి ఉన్నవి. అయినా కూడా ఈ రోజున రైతులు మళ్ళీ కోసుకుని ఒడ్లు మొత్తం కూడా రోడ్డు మీద పోసుకున్నాడు, కొనేవాడు లేక ప్రభుత్వం కూడా మరి ప్రభుత్వం నిర్ణయించిన ధర కూడా ప్రభుత్వం ఈ రోజున కొనలేదు. అనేక రకాలుగా కారణాలు చెప్పి తేమ శాతమని, తుక్కుందని, తాలుందని అనేక రకాలుగా ఈ రోజున రైతాంగానికి ఇబ్బందులు పెడుతున్నారు, ఈ రోజున ప్రభుత్వం కొరపోయేటప్పటికీ ప్రైవేటు వ్యాపారస్తులు ఇవాళ 75 కేజీల బస్తాన్ని 1300 రూపాయల దాకా అడుగుతున్నారు. ప్రభుత్వం కొనే పరిస్థితులు లేనప్పుడు రైతులు దిక్కులేని పరిస్థితుల్లో ఇవాళ ప్రైవేటు వ్యాపారస్తులను ఆశ్రయించి తక్కువ ధరకే అమ్ముకుంటున్నారు. మరి ఈ రోజున కూటమి నాయకులు కానీ కూటమి ప్రభుత్వం కానీ రైతాంగం గురించి అనేక రకాలుగా మాటలు చెబుతున్నారు. మేము ఆదుకుంటామని, ప్రతి గింజ ప్రభుత్వమే కొంటదని చెప్పి పేపర్ల వరకు ప్రకటనల వరకే పరిమితం అవుతున్నది. మరి ఈ రోజున ఇంతమంది రైతాంగం ప్రతి రోడ్డు మీద కూడా రైతు గుంటలు ఒడ్డు పోస్తున్నవి. మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఈ రోజున వచ్చి కోడూరు మండలం ఒక రోజు కూడా ఈ రైతాంగాన్ని పలకరించి ఈ ఒడ్డును పరిశీలించి ప్రభుత్వం చేత కొనిపించలేకపోతున్నాడు. ఇప్పటికైనా అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ రైతుల్లో ఉండే బాధల్ని గమనించి ఈ రోడ్డు మీద పోసిన ఒడ్డుల్ని తక్షణమే ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇప్పించి ఆ ఒడ్డును కొనిచేయాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మొంథా తుఫాను రైతుల్ని సర్వనాశనం చేసింది. ఈ అష్ట కష్టాలు పడి అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి దాదాపు ఎకరానికి 40,000 రూపాయలు ఖర్చు పెట్టి పంట పండించిన ధాన్యాన్ని ఇవాళ అమ్ముకునేటువంటి పరిస్థితి లేకపోగా, ఒక పక్కన దిత్వా తుఫాను మళ్ళీ మెడ మీద కత్తి వేలాడే సందర్భంలో ధాన్యం ఎండబెట్టుకురామని, పసిగిరి గింజ ఉందని, తేమ ఉందని, మట్టి ఉందని రకరకాల కారణాలతో రైతుని కొంగకొడతా ఉన్నారు. ప్రతి గింజని కొంటాం, ప్రతి రైతుని ఆదుకుంటామన్న మాటలు హారతి కర్పూరంలాగా హరించుకుపోయినాయి. పాలకులు ఇవాళ బలిపీఠం మీద రైతుల నుంచోబెట్టి రైస్ మిల్లర్లకి పూర్తి అవకాశాలు ఇచ్చి ఈ రకంగా దాగుడు మూతలాడుతూ ఉన్నారు. కళ్ళబొల్లి కబుర్లు, ఊటక వాగ్దానాలు. ఈ రోజుకి పాలకులు ఎక్కడో ఉండి ప్రకటనలు చేయటం తప్ప దగ్గరుండి ధాన్యాన్ని కొనిపించడం కానీ, వాళ్ళకి కప్పుకోవడానికి పట్టాలు ఇవ్వటం కానీ, సంచులు అందజేయటం కానీ, అసలు వాళ్ళకి సెలక్షన్ చేయడానికి ధాన్యం ధర నిర్ణయించడానికి నిబంధనలు ఏమిటి, ఆ నిబంధనలు తెలియపరిచేటువంటి పోస్టర్లు కానీ, ఎటువంటి సమాచారం రైతు సేవా కేంద్రాల దగ్గర, ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర ఎక్కడ కూడా లేదు. వాళ్ళ దయ, వాళ్ళ ఇష్టం, ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. రైతు దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఎంతకో కొంతకి తెగ నమ్ముకున్నాడు. 4 రోజులు, 3 రోజులు, 5 రోజులు కప్పుకోను పట్టాలు తీయ, ఒక పక్కన తడి ఈ నెంబు శాతానికి ఆయి వచ్చి వేడి వచ్చి ధాన్యం దెబ్బతింటాయేమని భయం ఒక పక్కన, అమ్ముకోకపోతే ఇంకా నాశనం అయిపోతామనేటువంటి కంగు. ఇటువంటి పరిస్థితుల్లో గవర్నమెంటు అతన్ని చావును చావుమని వదిలేసి మీడియాతో ముందు మాత్రం ఆర్భాటంగా ప్రకటనలు చెబుతూ ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి ఎక్కడి నుంచి అయినా ఇప్పటికైనా ప్రభుత్వం యంత్రాంగం ఆ పాలకుల వాగ్దానాలని అమలుపరిచే విధంగా రావాలి. వెంటనే తేమ శాతాలు, పసిగిరి గింజ, రకరకాల కుంటి సాకులు చెప్పకుండా ధాన్యాన్ని ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనుగోలు చేయాలి. అందుకు లేదా తగిన మూల్యం చెల్లించక తప్పదు, రైతు ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి రైతు సంఘంగా చెప్తా ఉన్నాం.
మోంతా తుఫాన్తో తీవ్రమైనటువంటి రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడ్డారు. అంతకుముందు యూరియాతో బ్లాక్ను కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉండగా ఇప్పుడు ఈ తుఫాన్తో మొన్న చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ దీని మీదే మళ్ళీ దిత్వా తుఫాన్ వస్తుందని చెప్పేసి అనేటప్పటికీ రైతాంగం చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ చెప్పేదానికి ఇక్కడ ఆచరణకి చాలా తేడా కనబడుతూ ఉంది. తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి రైతు సంఘం కోరుతూ ఉంది. ఇప్పుడు ఆర్ఎస్పికి వెళ్తే ఆయన తేమ శాతం ఒక రేటు నిర్ణయిస్తే మరి మిల్లర్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకో రేటు ప్రకారం అయితే కొంటాను, లేకపోతే లేదు, ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు అని ధోరణి రైతు మిల్లర్లు అవలంబిస్తూ ఉన్నారు. ఈ మిల్లర్ల బలికి మరి రైతాంగం తీవ్రమైన బాధలకి గురి కావాల్సి వస్తుంది. బస్తాకి 150 నుంచి 300 రూపాయల దాకా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి. అసలే గిట్టుబాటు ధర లేక గవర్నమెంట్ యొక్క నిర్ణయించిన రేటుకు కూడా కొనలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చేతకానితనంగా ఉన్నది. అందువలన ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యం కొనుగోలు చేయండి. రైతు పండిస్తేనే పంట పండుతోంది. మన అందరికీ కూడు పెట్టేటటువంటి రైతాంగాన్ని మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, అట్లాగే ఇప్పుడు వర్షాలు వచ్చే టైము, ఇప్పుడు కప్పుకోవటానికి కూడా పరదాలు లేవు. ఇప్పుడే వచ్చినాయి, ఏదో కొద్దిగా వచ్చినాయి, 100 వచ్చినాయి. కోడూరు సొసైటీకి వెళ్తే 10 ఉన్నాయని చెప్తున్నారు. ఈ రకమైన పరిస్థితి అయితే రైతు ఎట్లా ఏమవుతాడు? దిక్కు సూపు లేకుండా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందువలన ప్రభుత్వం తేమ శాతంతో నిమిత్తం లేకుండా ధాన్యం కొనుగోలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
మా తుంగల నాగవాసయ్య మా పేరు, కోడూరు మండలం, ఐబీపేట. ఈరే కట్టక మట్టికి 4 రోజులు 3 రోజులు నుంచున్నామండి బ్యాంకుల చుట్టూ. కట్ట ఈరే ఇవ్వలప్పుడు వాళ్ళు వడ్డరాయి ఒట్టు మట్టికి వడ్డ బత్తా అనేది లేదు. ఈరే కట్ట 3 రోజులు ఉండి ఒక కట్ట దొరకలా. మా ఒడ్డు తిరుగుతున్నాం, ప్రతి రైతు దగ్గర బేర కూడా ఇక్కడ తిరుగుతున్నాం. 1500 1400 కొంటలేదు అంటున్నాం, గోతాలు ఏమని అంటాం, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం. మా ఒడ్డు కొంటలేదు, ఇట్లా కప్పుకుంటున్నాం. పరదాలు లేవు, ఏమీ లేవు, రోడ్ల మీద పోచి ఉన్నామండి. అది రైతుకు అనేది అసలు న్యాయం జరగట్లా. అది ఈరే కట్టక మట్టికి కీలో నుంచున్నాం. ఇవాళ వడ్డక మట్టికి ఎవడో అడిగిన వాళ్ళు లేడు కీలోడు. రైతులు ఆ పొజిషన్ వచ్చేసింది. గంటకు 4,000 ఇటు కోపించాం ఒడ్డు మిషను. గంటకి ఒడ్డు కొంటక మట్టికి 14, 13, 12 అసలు మేము వేసుకోమంటున్నారు. అది 4 రోజులు 5 రోజులు కూకున్నా ఈరే కట్టేవాళ్ళ. చాలామంది తిరిగి వచ్చేసాం, మాకు ఈరే ఇవ్వట్లేదని. కొన్నాం, 500 కొన్నాం, బ్లాక్ అమ్మారు, అందరూ అమ్మారు, మళ్ళీ ఒకళ్ళే కాదు కొన్నాం. మరి లేదు మళ్ళీ చచ్చిపోతే చేయలేదు. ఇవాళ ఒడ్డు మట్టికి ఒక్కడు రైతుగా వచ్చి బేరగొండ ముందుకు వచ్చిన కొంటానని వచ్చిన కొన్నవాడు లేడు. నేను కొంటానా, ఆడు కొనలేకపోతే మీకు ఇగో దీనికి వస్తాను, మీరు ఇబ్బంది పడుతున్నారని వచ్చి రైతుగా వచ్చి బేరగోడుగా కొనలే రైతుని. ఎవడికాడు పోసుకునే నెట్లు కట్టి ఉన్నామండి.